నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
బెజవాడ వరద బాధితులకు మేము సైతం అంటూ నెల్లూరు జిల్లా కావలిలో ఆర్యవైశ్య ప్రముఖులు పాదర్తి నాగరాజు పిలుపు మేరకు కిరాణా merchant association, Vasavi club legends, Vasavi club seven lines సహాయ సహకారాలతో సంయుక్త సేవా సంస్థ సురేంద్ర ద్వారా బెజవాడ వరద బాధితులకు బియ్యం, దుప్పట్లు, చీరలు, కందిపప్పు, పాల ప్యాకెట్లు, బట్టలు, వాటర్ బాటిల్స్, బ్రాడ్స్ తదితర నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సెవెన్ లయన్స్ సభ్యుడు గాదంశెట్టి వేణు, సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపకుడు సురేంద్ర మాట్లాడుతూ పాదర్తి నాగరాజు పిలుపుతో మేము సైతం బెజవాడ వరద బాధితులకు తోడుగా అంటూ ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ముందు ముందు ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సువర్ణ శ్రీనివాసులు, ఏచూరి రవి, పెట్టుగాని రమేష్, పెసల పవన్, పాదర్తి ఉదయ్, పాదర్తి ప్రసాద్, బలస ప్రసాద్, నేరెళ్ల సాయి, అనుమలశెట్టి కామాక్షి, అమర కామాక్షి, సులోచన తదితరులు పాల్గొన్నారు.
జరిగినటువంటి వరదల బీభత్సంలో కొన్ని గ్రామాలు అతలాకుతలం అయిపోయి చాలామంది ప్రజలు తిండి ఆహారం లేక ఎన్నో ఇబ్బందులకు గురవుతున్న సంగతి యావత్ ఆంధ్రప్రదేశానికి మరియు భారతదేశం మొత్తం తెలిసిన విషయమే. అందులో భాగంగా ఈరోజు వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ మరియు వామ్ లెజెండ్స్ మహిళా లెజెండ్స్ సోదరిమణులు మరియు the Kavali Kirana merchant association వారి ఆధ్వర్యంలో మరియు పలసరుకులు ఆహార పదార్థాలు కూడా ఈరోజు సంయుక్త సేవా సంస్థ ద్వారా విజయవాడలో పంపిణీ చేసేదానికోసంగా ఈరోజు ఈ వస్తువులన్నీ కూడా వాళ్ళకి పంపడం జరుగుతుంది. ఇందులో భాగంగా రైస్ బ్యాగ్స్, చింతపండు, కందిపప్పు, వాటర్ బాటిల్స్, వాటర్ ప్యాకెట్స్ మరియు కొన్ని తినుబండారాలు కూడా ఈ కార్యక్రమాలు పంపడం అనేది జరుగుతుంది. ఈ కత్తి నాగరాజు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ఇది తెలిసిన వెంటనే ఒక నలభై ఐదు నిమిషాల లోపలే ఇంత పెద్ద మొత్తంలో సరుకుల్ని అరేంజ్మెంట్ చేయడంలో నాగరాజ గారు చేసినటువంటి కృషి అందరం కూడా గర్వించదగ్గ విషయము. పాదర్తి నాగరాజు వాసవి క్లబ్ సెవెన్ లైన్స్లో ఉండటం మరియు మా యొక్క మిత్రుడిగా ఉండటం కూడా మేము ఎంతో సంతోషపడుతున్నాం, గర్వపడుతున్నాం.
మన విజయవాడలో జరిగిన వరదల కారణంగా ఎంతో ఇబ్బంది పడున్నారు కాబట్టి మన సహాయార్థం కావలిది కావలి కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ తరఫున మన కమిటీ సభ్యులు అందరూ కలిసి ఈరోజు మన కందిపప్పు అర కేజీ ప్యాకెట్లు ఒక నూట డెబ్బై ప్యాకెట్లు సహకరించి అందరూ కూడా ఐకమత్యంగా చేసి ఈరోజు వరద బాధితులకి పంపించడం జరుగుతుంది.
విజయవాడ నగరంలో కురిసిన భారీ వర్షాలకు కృష్ణానది పరిసర ప్రాంతాలు అనేక గ్రామాలు నీట మునిగాయి. ఆ నీట మునిగిన కారణంగా ఎంతోమంది నిరాశ్రయ కావడం జరిగింది. వారికి వారి బాధను చూసింది చూసి సంయుక్త సేవా సంస్థ ద్వారా ఇప్పటికే రెండు రెండు రోజులు సేవలు అందించాము.
మరోసారి సేవలు అందించాలనే ఉద్దేశంతో మన కావలిపట్నంలోని పాదర్తి నాగరాజు గారికి ఫోన్ మెసేజ్ ద్వారా ఆయన తెలియజేశాను. మెసేజ్ చూసిన వెంటనే వాసవి సెవెన్ లైన్స్ మిత్రులందరితో దీని విషయం చర్చించి ఈరోజు సంయుక్త సేవా సంస్థకు అనేక రకాలైన ఆహార పదార్థాలు, బియ్యం, కందిపప్పు ఇలా చాలా రకాలైన వస్తువులు అందజేయడం పట్ల చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా వాసవి సెవెన్ లయన్స్ మిత్రులందరికీ పాదర్తి నాగరాజు అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇటీవల కాలంలో బెజవాడ వరద బాధితులు విజృంభించిన సమయంలో చాలామంది నిరాశ్రయులైనారు. వారి ఆక్రమణాలు విని కావలి ప్రజలను చాలా ఆవేదన చెంది వారి సహాయ సహకారం అందించాలని పలువురు పలు సేవా కార్యక్రమాల ద్వారా పంపించడం జరిగింది. ఆ కోవలో మా మిత్రులు సహాయ సహకారాలతో సెవెన్ లైన్స్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక ఒక వన్ అవర్లో అనుకోని అప్పటికప్పటికే మీ వస్తువులన్నీ సేకరించి కందిపప్పు కానీ, రైస్ రైస్ బ్యాగ్స్ కానీ, బన్ రొట్టెలు కానీ, వాటర్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్, బెడ్షీట్స్, శారీస్ పలువురైన కిరాణా మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు బల్సా ప్రసాద్ చెప్పిన వెంటనే సుమారుగా మూడు వందల కిలో కందిపప్పు అందరితో సేకరించి మాకు ఇవ్వడం చాలా సంతోషదగ్గ విషయం. అలాగే వాసవి క్లబ్ లెజెండ్స్ మాకు మా అక్కలైన సహాయ సహకారాలు మాకు అల్లవెల్లా అందిస్తున్నారు. వారి సహాయం కూడా తీసుకొని అన్నీ ఈరోజు సంయుక్త సేవా సమితి సురేంద్ర ద్వారా విజయవాడకి రేపొంది. ఇంకా సేవలు అందించడంలో కావలి ప్రజలు ఎప్పుడు ముందుంటారని మరొకసారి రుజువు చేసుకున్నాను.
Ashok the men's salons order me Ashok Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.